JLTV7 news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ విజయం సాధించారు. ముచ్చటగా మూడవసారి శ్రీ గణేష్ ఎమ్మెల్యేగా పోటీ చేయగా అదృష్టం తన చెంతకు చేరింది. మంగళవారం రోజు సికింద్రాబాద్లోని వెస్లీ డిగ్రీ కళాశాలలో ఉదయం 8 గంటలకు ఈ నియోజకవర్గం ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించగా తదనంతరం ఈవీఎంలో పోలైన ఓట్లు లెక్కించారు. ఉత్కంఠ భరితంగా కొనసాగిన లెక్కింపు ప్రతి రౌండ్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఆధిక్యం ప్రదర్శించారు. 17 రౌండ్లలో జరిగిన ఓట్ల లెక్కింపులో శ్రీ గణేష్ సుమారు 12,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మొత్తం మీద కంటోన్మెంట్ లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ విజయం సాధించడంతో సర్వత్రా హర్షం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నేతలు ఒకటే గెలుపుకు దారులు తీశాయి. అందులో బీఆర్ఎస్ పార్టీలో బీటలు వారగా కొంతమంది శ్రేణులు కాంగ్రెస్ పార్టీలో చేరి శ్రీ గణేష్ విజయానికి కృషి చేశారు. ఇదిలా ఉండగా కంటోన్మెంట్ వికాస్ మంచ్ నేతలు కూడా శ్రీ గణేష్ కు సంపూర్ణ మద్దతు తెలిపి గెలుపుకు కృషి చేశారు. మూడవసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన శ్రీ గణేష్ కు చాలా చాలా కలిసి వచ్చింది. ఈ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చిన బీజేపీ అభ్యర్థి డాక్టర్ వంశీ తిలక్ రెండవ స్థానంలో నిలిచారు. బీఆర్ఎస్ అభ్యర్థి స్వర్గీయ ఎమ్మెల్యే సాయన్న రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్యే లాసా నందిత మరణం, సాయన్న మరో కూతురు నివేదితకు సానుభూతితో పక్కా గెలుస్తుందని ఆశించిన బీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు భంగపడవలసి వచ్చింది. బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత సాయన్న మూడవ స్థానంలో నిలిచారు. సిట్టింగ్ స్థానమైన బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడా సానుభూతి కనిపించలేదని తెలిసింది. శ్రీ గణేష్ గెలుపుతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో పూర్వ వైభవం సంతరించుకుంది.
పెట్టేసి పెట్టేసి ఇక అప్పుడప్పుడు పెడుతూనే ఉండు. నేను ఊరికే ఫోన్ చేయకుండా అప్పుడప్పుడు పెడుతూనే ఉండు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సింగం సరసర వేటకు దిగితే తన దాటికి అడవికి హడలే, చెడు చెరపగ తన గురి పెడితే మద మొదలిన మందలు పరుగే, తను అసలక చల్లని భవనం. ఇక మొదలట రాక్షస దహనం. కొమ్ములొచ్చినట్టు ఎదురుగా ఎళితే ఏమీ కాదని ఒక వేటుకి చేరే స్థలమే.
ఆశతో రాలేదు నేను, ఆశయంతో వచ్చానని చివరి శ్వాస వరకు ప్రజల సేవ చేస్తానంటుండు. చివరి శ్వాస వరకు ప్రజల సేవ చేస్తానంటుండు. భావితరాలకు మంచి భవిష్యత్తు ఈయనీకి బడుగుల అభ్యున్నతికై నిరంతరం కృషి చేస్తూ, బడుగుల అభ్యున్నతికై నిరంతరం కృషి చేస్తూ, ప్రజలందరి ప్రశ్నించే గొంతుకవై నిరంతరం ప్రజల వైపు నిలబడి కొట్లాడుతుండు.